క్రికెట్ ఫ్యాన్స్ను అలరిస్తున్న IPL 2025 సీజన్లో 42 మ్యాచ్లు ముగిశాయి. అంచనాలు లేని కొన్ని జట్లు ప్లే ఆఫ్ రేస్లో దూసుకెళ్తుంటే అంచనాలు పెట్టుకున్న జట్లు మాత్రం పాయింట్ల పట్టికలో కింద నుండి 3 స్థానాల కోసం పోటీ పడుతున్నాయి. ఆర్సీబీ రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్ అనంతరం పాయింట్ల టేబుల్లో Gujarat Titans, Delhi Capitals, RCB, Mumbai Indians top 4లో కొనసాగుతున్నాయి. Punjab Kings, Lucknow Super Giants, KKR 5, 6, 7 స్థానాల్లో ఉండగా Rajasthan Royals, SRH, Chennai Super Kings అట్టడుగు స్థానాల్లో నిలిచాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్లే ఆఫ్స్ చేరే జట్లను అవకాశాలను పరిశీలిస్తే Sunrisers Hyderabad, CSK, Rajasthan Royals దాదాపుగా రేసు నుండి తప్పుకున్నాయి. Gujarat Titans, Delhi Capitals, Royal Challengers Bengaluru play ఆఫ్కు చేరే అవకాశాలు ఎక్కువగా ఉండగా Mumbai Indians, Punjab Kings, Lucknow Super Giants, KKR danger జోన్లో ఉన్నాయి. ఇప్పటివరకు 8 మ్యాచ్లు ఆడిన గుజరాత్ టైటాన్స్ 6 విజయాలతో టేబుల్ టాపర్గా కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇందులో 2 విజయాలు సాధిస్తే గుజరాత్ ప్లే ఆఫ్స్ బర్త్ ఖరారు చేసుకున్నట్టు అవుతోంది. గుజరాత్కు ప్లే ఆఫ్స్ చేరే అవకాశం 90%గా ఉంది. ఇప్పటివరకు 8 మ్యాచ్లు ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ 6 విజయాలతో రెండవ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో 2 విజయాలు సాధిస్తే ఢిల్లీ ప్లే ఆఫ్స్ బెర్త్ ఖరారవుతోంది. ఢిల్లీకి ప్లే ఆఫ్స్ చేరే అవకాశం 84%గా ఉంది. ఇప్పటివరకు 9 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ 6 విజయాలతో మూడవ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 5 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో 2 విజయాలు సాధిస్తే ఆర్సీబీకి ప్లే ఆఫ్స్ బర్త్ దక్కుతోంది. ఆర్సీబీ ప్లే ఆఫ్స్కు చేరే అవకాశం 75%గా ఉంది. మరోవైపు ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ 5 విజయాలతో 4వ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 5 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీనిలో 3 విజయాలు సాధిస్తే ముంబైకి ప్లే ఆఫ్స్ బర్త్ ఖరారవుతోంది. ముంబైకి ప్లే ఆఫ్స్ చేరే అవకాశం 48%గా ఉంది. ఇక ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడిన పంజాబ్ కింగ్స్ 5 విజయాలతో 5వ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో 2 విజయాలు సాధిస్తే పంజాబ్కు ప్లే ఆఫ్స్ బర్త్ దక్కుతోంది. పంజాబ్కు ప్లే ఆఫ్స్ చేరే అవకాశం 56%గా ఉంది. అటు 9 మ్యాచ్లు ఆడిన లక్నో సూపర్ జైంట్స్ 5 విజయాలతో 6వ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 5 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. వీటిలో 3 విజయాలు సాధిస్తే లక్నోకు ప్లే ఆఫ్స్ బర్త్ దక్కుతోంది. లక్నో ప్లే ఆఫ్స్కు చేరే అవకాశం 31%గా ఉంది. కాగా ఇప్పటివరకు 8 మ్యాచ్లు ఆడిన కోల్కతా నైట్ రైడర్స్ 3 విజయాలతో 7వ స్థానంలో కొనసాగుతోంది. ఆ జట్టు ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీనిలో 5 విజయాలు సాధిస్తేనే Kolkata Knight Riders play offs berth దక్కుతోంది. కేకేఆర్ ప్లే ఆఫ్స్ చేరే అవకాశం 13% మాత్రమే. ఇక వరుస ఓటములతో సతమతమవుతున్న రాజస్థాన్ రాయల్స్ దాదాపు ప్లే ఆఫ్స్ రేస్ నుండి తప్పుకుంది. ఆ జట్టు ఇంకా 5 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ 5 మ్యాచ్లకు 5 గెలిచినా రాజస్థాన్ రాయల్స్ ప్లే ఆఫ్స్ చేరలేదు. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ది ఇదే పరిస్థితి. ఇప్పటివరకు 8 మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ 2 విజయాలతో 9వ స్థానంలో కొనసాగుతోంది. ఆరెంజ్ ఆర్మీ ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ 6 మ్యాచ్లకు 6 గెలిస్తేనే ప్లే ఆఫ్స్కు చేరే అవకాశం ఉంది. ఒక్కటి ఓడినా ఇతర జట్ల ఫలితాలు నెట్ రన్ రేట్పై ఆధారపడాల్సి ఉంటుంది. 2 ఓడితే ఇంటి దారి పడుతోంది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్స్ 2 విజయాలతో లాస్ట్ ప్లేస్లో కొనసాగుతోంది. ఇంకా 6 మ్యాచ్లు ఆడాల్సిన సిఎస్కే 6 గెలిస్తేనే ప్లే ఆఫ్స్కు చేరుతోంది. ఒక్కటి ఓడినా ఇతర జట్ల ఫలితాలు నెట్ రన్ రేట్పై ఆధారపడాల్సి ఉంటుంది. 2 ఓడితే అధికారికంగా నిష్క్రమిస్తోంది.